పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. బైబిల్లోని ప్రతి గ్రంథాన్ని గూర్చి తెలియజేసే వేద పాఠశాలకు ప్రత్యేక ఆహ్వానం. వచ్చిన వెంబడి వచనంగా ధ్యానించలేకున్నా వివాహము, కుటుంబము వంటి ప్రాముఖ్యమైన అంశాలపై లోతైన వివరణ, సంపూర్ణమైన సమాచారాన్ని వేద పాఠశాల మనకు అందిస్తూ ఉంది. మన అధ్యయనంలో మనము క్రొత్త నిబంధనలోని పౌలు పత్రికల వరకు వచ్చి ఉన్నాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం తీసి మీ ముందుంచుకోండి. మొదటి అధ్యాయంలో నుండి 7 వచనాలు మనం చదువుకుందాం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును, అధ్యక్షులకును, పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రియగు దేవుని నుండియు ప్రభువగు యేసుక్రీస్తు నుండియు మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయములో మీరు నాతో పాలువారైయుండుట చూచి మీలో ఈ సత్క్రియనారంభించినవాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుటయందును దానిని స్థిరపరచుటయందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలువారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మునందరిని గూర్చి ఇలాగు భావించుట నాకు ధర్మమే. ప్రియ సోదరి సోదరులారా, ఫిలిప్పీ సంఘము ఏ విధంగా స్థాపించబడిందో మీకు జ్ఞాపముంటుంది. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయములో మాసిదోనియుడొకడు నిలువబడి తమకు సహాయము చేయమని అర్థిస్తున్నట్టి దర్శనాన్ని పౌలు చూడ్డం, ఈ దర్శనము ద్వారా పౌలు తన ప్రయాణ దిశను మార్చుకొని ఐరోపాలోని ఫిలిప్పీ ప్రాంతానికి వెళ్లడం జరిగింది. ఈ విధంగా వ్యాప్తి చెందిన సువార్త పౌలు యొక్క దర్శనము గుండా లోకమంతటినీ ప్రభావితం చేసింది. దైవిక నడిపింపు, పరిశుద్ధాత్మ కార్యాలకు ఫలితంగా ఫిలిప్పీ పట్టణములో సంఘము స్థాపించబడింది. పౌలు తన సహపనివాడైన శీల కలిసి సువార్త పని జరిగిస్తూ ఉండగా వారిరువురు పట్టబడి చెరసాలలో బంధించబడ్డారు. అప్పుడొక అద్భుత సంభవం వారున్న జైలులోనే సంభవించింది. పౌలు శీలలు హింసించబడి తీవ్రంగా కొట్టబడి కూడా ప్రభువును స్తుతిస్తూ కీర్తిస్తూ ఉండగా గొప్ప భూకంపం వచ్చి చెరసాలను, చెరసాల తలుపులను, ఖైదీల సంఖ్యలను కూడా కదిలించి వేసింది. ఆ సంఘటనే ఫిలిప్పీ సంఘ స్థాపనకు ద్వారం తెరచింది. ఫిలిప్పీ సంఘం పౌలుకు ఎంతో ప్రియమైనది. పౌలుకు ఈ సంఘానికి మధ్యనున్న ప్రేమ ఎంతో గొప్పది. ఫిలిప్పీ సంఘం పట్ల పౌలుకు గల ప్రేమ 7వ వచనములో ఈ విధంగా వ్యక్తీకరించబడింది. నా బంధకముల ఎందును, నేను సువార్త పక్షమున వాదించుట ఎందును, దానిని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను అని తెలియజేశాడు. ఫిలిప్పీ సంఘానికి పౌలుకు మధ్యనున్న సంబంధం కోయినోనియా అనగా సహవాసమని పిలువబడుతుంది. సంఘం ఏమై ఉండాలి అనే దానికి కోయినోనియా అనేది గొప్ప అర్థాన్నిస్తుంది. ఈ అర్థం సువార్త యొక్క సహవాసమని పిలువబడుతుంది. సువార్త యొక్క సహవాసమై ఉన్న సంఘం నశించే లోకములో యేసు ప్రభు యొక్క చిట్ట చివరి గొప్ప ఆజ్ఞను నెరవేర్చే ప్రయోజనాన్ని, ఉద్దేశాన్ని కలిగి ఉంటుంది. అయితే విచారకరమైన విషయం ఏమిటంటే ఈనాడు అనేక సంఘాలు ఇటువంటి గొప్ప ఉద్దేశాన్ని లోకం పట్ల కలిగి ఉండడం లేదు. సంఘం యొక్క లోపలి భాగం వెలుపలికి అనే తన ప్రసంగంలో ఒక భక్తుడు సంఘం తన సంఘ సభ్యుల నిమిత్తం చేయవలసిన సేవ, నిర్వహించవలసిన విధులు, ఆయా ప్రయోజనాలు నెరవేర్చవలసిన సందర్భాల్లో తన లోపలి భాగాన్నే సంఘము ఎదుర్కోవలసి ఉంటుంది. దేవుడు సంఘములో ఒక్కొక్కరికి అనుగ్రహించిన కృపావరాలు అందరి ప్రయోజన నిమిత్తం అనుగ్రహించబడిన విధంగా తనకు అనుగ్రహింపబడిన కృపావరముతో ప్రతి సంఘములో మరొక వ్యక్తికి సేవ చేయాలి. ముందు లోపలి సేవను సంపూర్తి చేస్తూ అప్పుడు సంఘము నశించే లోకం వైపు తిరగాలి. ఈ విధంగా నశించే లోకములో సువార్త వ్యాపించబడాలంటే ముందుగా సంఘము లోపల సంపూర్తి చేయబడాలి, లోపల నింపబడాలి. కొరింథీ పత్రిక అధ్యయనములో కనిపించని సంఘం యొక్క కనిపించే వేలిముద్రల్లో సువార్తీకరణను బొటన వేలిముద్రగా మనం చూచాం. చూపుడు వేలిముద్ర బోధన పరిచర్యగా, మధ్య వేలిముద్ర సహవాసముగాను, ఆరాధనను ఉంగరపు వేలుముద్రగాను, చిటికెన వేలుముద్ర ప్రార్థనయని మనం తెలుసుకున్నాం. ఇక కుడి చేతి వేలుముద్రలో మొదటి వేలుముద్ర ఏకత్వం లేక ఐక్యత, రెండవది భిన్నత్వం, మూడవది సామూహికత్వం, నాలుగవది క్రియాపూర్వకమైన ప్రేమ, ఐదవది సమాధానం లేక సమానత్వం. కుడి చేతి యొక్క ఈ 5 వేలుముద్రల ఉద్దేశమేమిటంటే, మొదటిగా ఏకత్వం అనేది ఎందుకు ఉద్దేశించబడిందంటే, అనేక అనేకులైన సంఘ సభ్యుల్లో ప్రాముఖ్యంగా ఉండవలసినది ఏకత్వమయ్యుంది. రెండవది అయిన భిన్నత్వపు ముద్ర అందరూ ఏకత్వము ద్వారా ఒక్కటిగా చేయబడినప్పటికీ వారి మధ్య నుండే భిన్నత్వాన్ని తెలియజేస్తుంది. మూడవ ముద్ర సామూహికంగా సంఘము జరిగించే పరిచర్యను చూపిస్తుంది. నాలుగవ వేలుముద్ర సంఘస్థులు ఒకరి మధ్య ఒకరు కలిగి ఉండే ప్రేమను సూచిస్తుంది. ఐదవ వేలుముద్ర సంఘము విలువ సమానత్వాలను చూపిస్తుంది. కుడి ఎడమ చేతి వేలుముద్రల ప్రమాణ ప్రకారంగా ఫిలిప్పీ సంఘము గొప్ప మాదిరిగల సంఘమయ్యుంది. ఎందుచేత ఫిలిప్పీ సంఘము మాదిరి సంఘమయ్యుంది అంటే, ఫిలిప్పీ సంఘము మిషనరీ పరిచర్యను కలిగి ఉంది. ఫిలిప్పీ సంఘము బయట ప్రపంచాన్ని చేరగలిగేటట్టుగా ముందుగా లోపలి భాగాన్నే చేరుకుంది. సంఘం లోపలనే పరిచర్యను కలిగి ఉంది. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయములోనే యేసుక్రీస్తు యొక్క సువార్తను గురించి పౌలు అనేకసార్లు ఉదహరించాడు. పౌలు ఆయా సంఘాలకు వ్రాసిన ఇతర పత్రికలైన రోమా పత్రిక, కొరింథీ పత్రిక, ఎఫెసీ మరియు గలతీ పత్రికలను మనం ధ్యానించాం. అయితే ఈ పత్రికలన్నిటికీ ఫిలిప్పీ పత్రిక ఎంతో భిన్నమైనది. రోమా పత్రిక వేదాంత సారాన్నిస్తుంది. కొరింథీ పత్రికలు సంఘ కాపరత్వం మరియు సంఘ పరిచర్యలను, ఎఫెసీ పత్రిక సంఘ జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉండగా, ఫిలిప్పీ పత్రిక వీటన్నిటికీ భిన్నంగా ఉంటూ ప్రేమ సారాన్ని మనకు అనుగ్రహిస్తుంది. బహురమ్యమైన కృతజ్ఞత ఉత్తరంగా ఈ పత్రిక ఉంది. ఫిలిప్పీ సంఘము పౌలును ఆర్థికంగా ఆదుకున్న సంఘమయ్యుంది. పౌలు మిషనరీ యాత్రలో ఉన్నప్పుడు ఫిలిప్పీ సంఘము పౌలుకు ఎంతగానో సహకరించింది. కొరింథీ, ఎఫెసీ, తెస్సలోనిక మొదలైన సంఘాల్లో పౌలు పరిచర్య చేసినప్పుడు వారు ఆత్మీయంగా పరిణత చెందని కారణంగా పౌలుకు వారి నుండి ఎలాంటి సహాయము అందకపోగా పౌలు డేరాలు కుట్టి సంపాదించాడు. నిజానికి డేరాలు కొట్టడం అంటే పెద్దగా ఆసక్తేమీ లేదు. కాని ఈ సంఘాల వారికి పరిచర్యకు అవసరమైనంత ఇవ్వగల మనసుగాని, ఇవ్వడములో సరైన దృక్పథం కాని, సరైన ఉద్దేశము కాని లేవు. ఆ కారణంగా పౌలు డేరాలు కుట్టవలసొచ్చింది.
ఇక ఫిలిప్పీలైతే పౌలు ఎక్కువ సమయం సేవలో గడపడానికి అవకాశం కల్పించారు. పౌలు చెరలో నుండి వ్రాసిన ఉత్తరాల్లో ఫిలిప్పీ పత్రిక 1, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ, కొలస్సీ, ఫిలేమోను పత్రికలను పౌలు చెరలో నుండి వ్రాశాడు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక కూడా చెరసాల నుండి వ్రాసిందే. రెండుసార్లు రోమా చెరసాలకు అప్పగించబడిన అనుభవం పౌలుకుంది. మొదటిసారి కొంచెము తేలికపాటి శిక్షనే అనుభవించాడు. తనను చూడవచ్చిన వారిని కలుసుకొనిచ్చేవారు. కాని రెండవసారి చెరసాల అనుభవంలో పౌలు గొప్ప హింసను అనుభవించాడు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక ఈ రెండవ అనుభవంలోనే వ్రాయబడింది. ఈ రెండవ చెరసాల అనుభవంలోనే పౌలుకు మరణశిక్ష విధించబడింది. అప్పుడు చెరలో ఉండేవారి జీవనభృతి ఇతరుల సహాయంపైనే ఆధారపడి ఉండేది. ఆ విధంగా పౌలు ఫిలిప్పీల ద్వారా సహాయం అందుకుని వారికి కృతజ్ఞతలు తెలియజేశాడు. పౌలు నివసించిన జైలు ప్రాంతం మురికి దుర్వాసనలతో ఉన్నందున ఫిలిప్పీలు తనకు పంపిన బహుమతులేవో గాని అవి ప్రీతికరము, సువాసన భరితమైనవిగా వర్ణించాడు. ఈ పత్రిక 4 అధ్యాయాల్లోనూ క్రీస్తును పోలిన జీవితాన్ని గురించి బోధించాడు. క్రీస్తులో జీవించటాన్ని గురించి ఎఫెసీ పత్రిక తెలియజేస్తూ ఉండగా, ఫిలిప్పీ పత్రిక క్రీస్తు వలె జీవించడాన్ని గూర్చి గొప్ప మాదిరిని చూపించింది. తన స్వంత ఉదాహరణను తీసుకుని పౌలు క్రీస్తు వంటి జీవితం కొరకైనట్టి కోరిక కలిగి ఉండాలని, క్రీస్తును పోలిన జీవితం కొరకు తానే ఒక ఉదాహరణగా మన ముందు నిలవబడ్డాడు. ఈ విధంగా క్రీస్తును పోలిన జీవితం మొదటి అధ్యాయపు అంశమై ఉంది. రెండవ అధ్యాయములో మొదటిగా క్రీస్తునే మాదిరిగా చూపించాడు. తరువాత తననే ఒక మాదిరిగా చూపించుకున్నాడు. క్రీస్తును పోలిన జీవితం కొరకు తనను అనుసరించమని దేవుని కృపను బట్టి మాదిరికరమైన క్రీస్తు శిష్యుడిగా తానున్నానని పౌలు తెలియచేయడంలో వెనుకాడలేదు. ప్రభు కూడా తనను గురించి తెలుసుకోగోరి తనను వెంబడించగోరిన శిష్యులతో వచ్చి చూడమని, తనతో కలిసి జీవించమని తెలియజేశాడు. ఈ విధంగా పౌలు తనను ఒక మాదిరిగా వారికి చూపించుకున్నాడు. తిమోతి ఎపఫ్రొదితులను కూడా మాదిరికరమైన క్రీస్తు శిష్యులుగా చూపించాడు. మూడవ అధ్యాయములో పౌలు క్రీస్తును పోలిన జీవితం యొక్క ఉద్దేశం మరియు అట్టి జీవిత బహుమానము గురించి తెలియజేశాడు. ఈ మూడవ అధ్యాయములో పౌలు తన వ్యక్తిగత అనుభవాన్ని గురించి తెలియజేశాడు. ఈ విధంగా మన ఆత్మీయ జీవితపు అనుభవాలలో వాటి వివరాలు కాదుగాని సదరు ఫలితాలు ప్రాముఖ్యమైనవి. పౌలుకు దేవుడు క్రీస్తు ఫలితమై ఉన్నారు.
మరి మీ ఫలితాలు ఏమై ఉన్నాయి? పౌలు తాను పొందిన ఫలితాలను తెలియజేస్తూ తన సాక్ష్యాన్ని తెలియజేశాడు. మూడవ అధ్యాయములో పౌలు తనకు ఏమైతే లాభకరమై ఉన్నాయో వాటిని నష్టంగా, ఏమైతే నష్టకరంగా ఉన్నాయో వాటిని లాభంగా ఎంచుకున్నాడు. ఈ ఫిలిప్పీ పత్రిక కృతజ్ఞత ఉత్తరము మరియు ప్రేమ ఉత్తరమై ఉంది. మొదటి అధ్యాయములో పౌలు క్రీస్తు వంటి జీవితం జీవించుట కొరకైనట్టి కోరికను, రెండవ అధ్యాయములో క్రీస్తును పోలిన జీవితం కొరకైనట్టి ఉదాహరణలను పౌలు వారికి తెలియజేశాడు. మూడవ అధ్యాయములో క్రీస్తుచే దర్శించబడిన అనుభవ ఫలితాలను మరియు తాను లాభం పొందడానికి నష్టంగా ఎంచుకున్నవి, ఒకప్పుడు లాభకరమైనవి ఏ విధంగా నష్టకరంగా ఎంచుకున్నాడో, ఒకప్పుడు నష్టమనుకున్నవి ఎట్లు లాభకరంగా పరిణమించాయో వాటిని తెలియజేశాడు. యేసు ప్రభువుచే తాను దర్శించబడినప్పుడు యేసు ప్రభువును సౌలు, ప్రభువా నేనేమి చేయాలి అని అడిగినప్పుడు తానెందు నిమిత్తము పట్టబడ్డాడో ఆ గొప్ప ఉద్దేశాన్ని మరియు దేవుని చిత్తాన్ని పౌలు తెలుసుకున్నాడు. మూడవ అధ్యాయములో దేవుని ఉన్నతమైన పిలుపుకు క్రీస్తు యేసులో కలిగే బహుమానాన్ని గురించి, మన జీవితాల్లో దేవుని పిలుపును లేక దేవుని చిత్తాన్ని కనుగొనడాని గురించి తెలియజేశాడు. ఇక నాలుగో అధ్యాయము ఎంతో ప్రయోగాత్మకమైనది మరియు ఆచరణాత్మకమైనది. నాలుగో అధ్యాయములో పౌలు క్రీస్తులో జీవించడం ఎట్లో తెలియజేశాడు. క్రీస్తుతోటి జీవితము క్రీస్తు శాంతిచే ఆవరించబడి ఉంటుందని నాలుగో అధ్యాయములో తెలియజేశాడు. క్రీస్తుతోటి జీవితానికి క్రీస్తు శాంతియే పౌలుకు ముఖ్యాంశమయ్యుంది. మనశ్శాంతి, శాంతియుతమైన జీవితమంటే మనుషులు అందరికీ కూడా ఎంతో ఆసక్తి కలిగించే అంశమయ్యుంది. మనశ్శాంతిని గురించి వ్రాయబడిన గ్రంథాలు చకచక అమ్ముడైపోతాయి. అయితే పౌలు క్రీస్తునందలి జీవితం ద్వారానే శాంతి కలుగుతుందని ప్రకటించాడు. వ్యక్తిగత సమాధానానికి 16 షరతులను లేక కారణాలను పౌలు నాలుగో అధ్యాయములో తెలియజేశాడు. క్రీస్తుతోటి జీవితం మరియు క్రీస్తునందలి జీవితం ద్వారా కలిగే శాంతిని గురించి తెలియచేయబడిన ఈ నాలుగవ అధ్యాయాన్ని చదివి శాంతిని పొందండి. గత ప్రసారములో ఫిలిప్పీ పత్రిక అంతటిపై కొంత సమాచారాన్ని మనం తెలుసుకున్నాం. తిరిగి ఈ పాఠము నుండి అధ్యాయం వెంబడి అధ్యాయాన్ని ధ్యానిద్దాం. మొదటి అధ్యాయము 19, 20, 21 వచనాల్లో పౌలు మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారంగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేనెరుగుదును. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ప్రతి ఒక్కరూ తమ జీవితాలకు వేదాంతాన్ని కలిగి ఉంటారు. కొందరైతే వేదాంతములో తమకు ఆసక్తి లేదంటారు. కానీ ప్రతి ఒక్కరూ ఆసక్తిని కలిగే ఉంటారు. కొండమీద ప్రసంగములోని విషయాలను ఏ దృష్టితో చూస్తారు అనే ప్రభు ప్రశ్నకు మీరిచ్చే సమాధానము మీ వేదాంత విధానమై ఉంటుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయములో వెలుగుతో గాని అంధకారముతో కాని నింపబడిన దేహాన్ని మనము కలిగి ఉండగలమని తెలుసుకున్నాం. ఈ విధంగా మనలోని చీకటి లేక వెలుగు ప్రకారంగా మనము జీవితాన్ని చూడగలం. ప్రభు వేసిన ప్రశ్నకు మన మనస్సాక్షిని అనుసరించియే సమాధానం చెప్పగలం. క్రీస్తు శిష్యులు జీవితాల్లో తత్వజ్ఞానాన్ని, హేతువాదాన్ని కలిగి ఉంటారా అంటే కలిగి ఉండొచ్చు కూడా. ఇక క్రీస్తు వంటి జీవితం జీవించాలనే క్రీస్తు శిష్యుని కోరిక, అతడు తను తాను ఇట్టి జీవితం కొరకు ఏ విధంగా వ్యయపరుచుకుంటాడో దానిపైనే ఆధారపడి ఉంటుంది. తాను చెరసాలలో ఉన్నప్పుడు పౌలు ఈ పత్రికను ఫిలిప్పీలకు వ్రాశాడు. తానున్న చెరసాల జీవితం ఎటు మలుపు తిరుగుతుందో పౌలుకు తెలియదు. అయితే తరువాత పౌలు విడుదల పొంది స్పెయినుకు వెళ్ళి స్పెయిన్ నుండి తాను తిరిగి ఎక్కడైతే బంధించబడ్డాడో ఆ ఎఫెసుకు వచ్చి ఎఫెసులో కొంత పరిచర్య చేశాడని, చాలా తీవ్రమైన షరతులపై మళ్లీ బంధించబడి శిరచ్ఛేదనం గావించబడే వరకు ఒక చెరసాల్లోనే ఉన్నాడని చరిత్ర తెలియజేస్తుంది. అయితే పౌలుకు తాను విడిపింపబడతాడనే విషయం తెలియదు. తానున్న చెరసాల జీవితపు వాస్తవానికి క్రీస్తులో జీవించాలనే తన కోరిక సంబంధించి ఉండేటట్టు ఎలా తెలియజేశాడంటే, ఏ విధంగానైనా చావు ద్వారా గాని, జీవించడం ద్వారా గాని, చెరసాల ద్వారా గాని, స్వాతంత్ర్యం ద్వారా గాని, ఆరోగ్యము ద్వారా గాని, అనారోగ్యము ద్వారా గాని ప్రభు తన శరీరములో తన జీవితములో ఘనపరచబడాలనే ఆశ పౌలు వ్యక్తపరిచాడు.
ఈ చెప్పబడినవన్నీ దేవుని అధికారములో నుండి మాత్రమే జరుగుతాయని విశ్వసించాడు. ఈ విధమైన దశలలో నుండి దేవుని అధికారము ద్వారా క్రీస్తు ఒక జీవితములో ఏ విధంగా ఘనపరచబడతాడు, ఒకవేళ రోగులమైతే ఏ విధంగా మన రోగము గుండా క్రీస్తు ఏ విధంగా ఘనపరచబడతాడు, ఒకవేళ ఆరోగ్యవంతులమై ఉంటే ఆ స్థితిలో ప్రభు ఎలా మనలో ఘనత పొందగలడు, అలాగే స్వతంత్రులమైన బంధితులమైన ప్రభు ఎలా మనలో మహిమ పొందగలడు అంటే అది ఏదైనప్పటికీ, ఏ పరిస్థితి అయినప్పటికీ దానిలోనే ప్రభు మహిమపరచబడే విధంగా జీవిస్తానని పౌలు తెలియజేశాడు. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా జీవించడం నాకెంతో ఇష్టం. కానీ ఒకవేళ నేను శరీరముతో ఉండడమే నా సేవకు ఫలసాధనమైతే శరీరముతో జీవించడానికి ఇష్టపడతాను అన్నాడు పౌలు. పౌలు వంటి క్రీస్తు సేవకుడు తాను నమ్మిన సిద్ధాంతాన్ని, తన విశ్వాసాన్ని తన ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని క్రీస్తులో జీవించాలనే కోరికను నెరవేర్చుకుంటాడు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయములో పౌలు సువార్త యొక్క భవిష్య స్థితిని గురించి తెలియజేశాడు. పౌలు తరచుగా చెరసాల జీవితం జీవిస్తూ వచ్చిన విధంగా అప్పటికీ చెరసాలలోనే ఉన్నాడనే విషయాన్ని తెలుసుకున్న ఫిలిప్పీ సంఘస్థులకు తనకు సంభవించేవన్నీ సువార్త ప్రచురం కావడానికి, సువార్త ప్రసిద్ధి చెందడానికి, వ్యాప్తి చెందడానికే సంభవించాయని తెలియజేశాడు. ఇక పౌలు చెరసాలలో ఉన్నప్పుడు ఫిలిప్పీల్లో కొందరు సువార్త ప్రకటించడానికి బయలుదేరారు. అయితే వీరు గలతీయుల వలె సువార్తకు వక్ర భాష్యం చెప్పలేదు, సువార్తకు అదనంగా ఏమీ చేర్చలేదు. కాని ఫిలిప్పీలు సరి అయిన ఉద్దేశాన్ని తమ సువార్త ప్రకటనలో వారు కలిగి ఉండలేదు. వారి సువార్త ప్రకటన యొక్క ఉద్దేశ్యము, వారి పథకము మొదలైనవి పౌలు కలిగి ఉన్న వాటికి భిన్నంగా ఉన్నాయి. అయినప్పటికీ వారెలా ప్రకటించినా గాని ఏ విధంగానైనా క్రీస్తు ప్రకటింపబడుతున్నాడని సంతోషిస్తున్నాను, ఇక ముందుకు సంతోషిస్తాను అన్నాడు పౌలు. ఎందుకంటే పౌలు ఆ సమయంలో చెరలో ఉన్న కారణంగా సువార్త ప్రకటించలేకపోయాడు. సువార్త సేవ ఉద్యమం, సంఘ పరిచర్య అనేవి శాస్త్రీయ ప్రయోగశాలల వంటివై ఉన్నాయి. అంటే విన్న పాఠాన్ని క్రియాపూర్వకంగా అభ్యసించి తెలుసుకొనడం, ప్రయోగశాలలో జరిగే విధంగా విని అంగీకరించిన సువార్తను ప్రకటించి ఇతరులకు కూడా తెలియజెప్పడంతో సువార్త ప్రయోజనం నెరవేరుతుంది. బోధించడం లేక వినడం కంటే అభ్యసించడం, అన్వయించుకోవడమనేవి ఎంతో కష్టతరమైనవి. ఈ విధంగా ఫిలిప్పీ పత్రికలోని క్రీస్తు వలె క్రీస్తులో జీవించడం అనేది అభ్యాసం వంటిది, అన్వయం వంటిది. ఆదివారము బోధ వినడానికి వెళ్ళి బోధ వినడం పూర్తి అయినప్పటి నుండి విన్నదానిని ఆచరించి అభ్యసించడం ప్రాముఖ్యమైంది. గొప్ప గొప్ప సంఘ కాపరులచే సంఘ సేవ నడిపించబడడం మంచిదే గాని సంఘ విశ్వాసులు పరిశుద్ధులైన వారు సంపూర్ణులుగా చేయబడి సేవ జరిగించబడడం మరెంతో ప్రాముఖ్యమయ్యుంది. పౌలు వంటి గొప్ప సంఘ కాపరి జైల్లో ఉన్నప్పుడు సంపూర్ణులుగా చేయబడ్డ విశ్వాసులే సేవ జరిగించేవారై ఉంటారు. ఈ విధంగా సంఘానికి క్రీస్తు ఇచ్చిన గొప్ప ఆజ్ఞ సంపూర్ణంగా నెరవేర్చబడుతూ ఉంది. ఇక చెరలో ఉన్న పౌలు సువార్త వ్యాప్తి చేయబడుతున్నందున ఎంతగానో సంతోషిస్తూ వచ్చాడు. ఫిలిప్పీ పత్రికలో సువార్త స్థిరపరచబడి సంరక్షించబడడాన్ని గురించి పౌలు మాట్లాడాడు. సువార్తను అంగీకరించిన వారు సువార్త ప్రకారం నడుచుకున్నప్పుడు లోకమంతా సువార్తను అంగీకరిస్తుంది అనే సత్యాన్ని పౌలు తెలియజేశాడు. సంఘముచే నిర్వహించబడి నెరవేర్చబడవలసిన ఇట్టి విధులన్నీ సువార్త యందలి సహవాసము ద్వారానే సంపూర్తి చేయబడతాయని పౌలు తెలియజేశాడు. చాలామందికి ఈ సహవాసం అనేది తెలియదు. సహవాసములో ఒకరి ద్వారా ఒకరికి సహాయ సహకారాలు లభిస్తాయి. పౌలు ఫిలిప్పీయులతో సహవాసము కలిగి ఉన్నాడు. వారికి తన హృదయములో గొప్ప స్థానమిచ్చాడు. సహవాసమనగా ఇద్దరు వ్యక్తులు ఒకే ఓడలో ప్రయాణించడం అని అర్థం. ఒకే ఓడలో ప్రయాణించే ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు సహకారులుగా ఉంటారు. మొదటి అధ్యాయములో సంఘ ప్రయోజనం కూడా మనకు తెలియచేయబడుతూ ఉంది. మొదటి అధ్యాయము 27వ వచనములో సంఘ ప్రయోజనము, సంఘ ఉద్దేశమును గురించి ఎంతో అందమైన వివరణ కనిపిస్తుంది. నేను వచ్చి మిమ్మును చూచినను రాలేకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించి వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గురించి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. ఈ విధంగా తాను చెరలో ఉన్నప్పుడైనా, చెరలో నుండి బయటికి వచ్చినా రాలేకపోయినా ఎల్లవేళలా సువార్తకు తగిన జీవితం జీవించాలని పౌలు ఫిలిప్పీల్ని కోరాడు. వారంతా ఏక మనసు ఏకాత్మ కలిగి జీవించాలని పౌలు కోరాడు. వారిలో ప్రతి ఒక్కరూ క్రీస్తును అనుసరిస్తూ క్రీస్తు శిష్యులై ఉండాలని, క్రీస్తును పోలిన జీవితం జీవిస్తూ అన్య ప్రపంచాన్ని ప్రభావితం చేయాలని, తాను ఆశించిన విధంగా ఫిలిప్పీ సంఘం ఉండాలని పౌలు వారిని కోరాడు. మన సంఘములోని ప్రతి విశ్వాసి ఈ విధమైన మాదిరికరమైన సంఘంగా లోకములో ఉండగలిగి ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకుందాం. అట్టి మాదిరి కలిగి ప్రభు సాక్షులుగా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేయునుగాక. దైవాశీస్సులు. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.